Hi hello welcome back to our channel. ఈరోజు నేను ఒక బజార్కి అయితే వచ్చాను. అదే బొంబాయి బిగ్ బజార్. ఇక్కడ మనకి దొరకనంటూ లేవు. మన చిన్న పిల్లల దగ్గర నుంచి, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనకి అన్నీ కూడా మొత్తం అన్నీ దొరుకుతున్నాయి. మనకి ఇక్కడ ఫ్రాక్స్ చూసారా, చిన్న పిల్లలకి అయితే చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏది తీసుకున్నా వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇది చిన్న ఫ్రాక్ అయినా పెద్ద ఫ్రాక్ అయినా పెద్దవాళ్ళకైనా ఏదైనా సరే డ్రెస్సులు కూడా ఇక్కడ, ఇంకా డోర్ కర్టెన్స్ ఇంకా చాలానే ఉన్నాయి చెప్పాలంటే. అవన్నీ కూడా మనకి ఏది తీసుకున్నా వన్ ఎయిటీ మాత్రమే. కాబట్టి నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది కాస్ట్ అయితే. ఇక్కడ మనకి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే అసలు tops, leggings, frocks, churidars, nighties, inner wears, ఇంకా బాబా సూట్స్, కాటన్ ఫ్రాక్స్, పంజాబీ డ్రెస్సులు ఇంకా చాలానే ఉన్నాయి. టీ షర్ట్స్, ఇంకా టవల్స్, డోర్ కర్టెన్స్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి మీరైతే విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఈ షాప్ వచ్చేసి మనకి కాకినాడ సంత చెరువు దగ్గర అయితే ఉంటుంది. ఇందులో ఇంకా ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయో మొత్తం ఇవన్నీ కూడా మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఏమేమి టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉందో మొత్తం చూసేయండి.